హైదరాబాద్లోని సిటీ సెంట్రల్ లైబ్రరీ అంటే చాలా ఫేమస్. Chikkadpally లో ఈ లైబ్రరీ ఉంది. చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఇక్కడ ప్రిపేర్ అవుతూ ఉంటారు. దాదాపుగా పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు ఒక యజ్ఞంలా ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవ్వడం చాలా రోజుల నుంచి జరుగుతుంది. ఏ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చినా, సివిల్ సర్వీస్ వచ్చినా, గ్రూప్ వన్ వచ్చినా, టాప్ రిజల్ట్స్ ఏది వచ్చినా దాదాపుగా థర్టీ పర్సెంట్ ఇక్కడ నుంచి చదివి, అంటే ఇక్కడ ప్రా బాగా కఠోర దీక్షలా చదివిన వాళ్ళే సెలెక్ట్ అవుతూ ఉంటారు. దానికి చాలా ఇంపార్టెంట్ ఉంది. అందరూ కూడా అంటే రా అప్పట్లో రాహుల్ గాంధీ కూడా అక్కడికి వెళ్ళి మాట్లాడి, తెలంగాణ మా ప్రభుత్వం వస్తే మీ జీవితాలు బాగుతాయి, నోటిఫికేషన్లు ఇస్తాం అని చెప్పారు. అంటే ఆ లైబ్రరీకి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటో మనం తెలుసుకోవచ్చు, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు వార్త ఏంటంటే, ఇక్కడ కేవలం విజ్ఞానం కోసం విజ్ఞానం కోసం అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాస్ అవడం కోసం, పుస్తకాలు చదవడానికి, ప్రిపేర్ అవ్వడానికే ఈ లైబ్రరీని వాడాలి. లైబ్రరీలు అంటే అలాగే వాడాలి. కానీ ఈ ప్రైవేట్ ప్రోగ్రాంలు, ఫంక్షన్స్ నిర్వహ నిర్వహించడం అంటే దారుణమైన విషయం. నిన్న ఏమైందంటే, ఒక ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఒక మెగా క్యాంప్ నిర్వహించారట అక్కడ. అంతే, మొత్తం స్టూడెంట్స్ అంతా అక్కడ ప్రిపేర్ అవుతున్న వాళ్ళంతా చాలా అసహనం వ్యక్తం చేశారు. పైగా ఇక్కడ అక్కడ ఉన్న లైబ్రరీకి సంబంధించిన చైర్మన్ వాళ్ళందరినీ అక్కడ నుంచి తరిమేసి, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అక్కడ క్యాంప్ ఏర్పాటు చేసుకున్నారు. అంతేకాదు, బయట చదువుకుంటుంటే ఆ క్యాంప్లో పాల్గొన్న డాక్టర్లు, సిబ్బంది కోసం భోజనాల ఏర్పాటులో భాగంగా అక్కడే వంట వార్పు పెట్టేశారు. దాంతో పొగ రావడం, అక్కడ కూడా చదువుకోలేని దుస్థితి ఏర్పడింది. దారుణమైన విషయం. అక్కడ నుంచి చాలామంది పిల్లలు, పేద పిల్లలు, ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళంతా అసలు ఒక యజ్ఞంలా అక్కడ చదువుకోవడానికి మంచి వాతావరణం ఉన్న ఈ లైబ్రరీని ఈ ప్రైవేట్ కార్యక్రమాలకు వాడితే అస్సలు ఒప్పుకునేది లేదు. గతంలో కూడా అక్కడ బోర్డులు కూడా పెట్టారు, ఇక్కడ సమావేశాలు జరగవు, ప్రైవేట్ కార్యక్రమాలు జరగవు అని. కానీ మళ్ళీ నిన్న మళ్ళీ ఆ పాత సాంప్రదాయాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనిపై తీవ్రంగా స్పందిస్తామని విద్యార్థులు, అంటే అక్కడ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్న వారు తిరగబడుతుంటే, అప్పుడు అక్కడ ఉన్న పొలిటికల్ లీడర్లు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు, ఇదేమన్నా ధర్నా చౌక్ అనుకున్నారా, పోలీసులను పిలిచి మిమ్మల్ని నామరూపాలు లేకుండా చేస్తామని హెచ్చరికలు కూడా జారీ చేయడం, అంటే అక్కడ ఒక ఒక ఘర్షణ వాతావరణం కనిపిస్తుంది. Chikkadpally లైబ్రరీ అంటే జీవితాల్లో మార్పు తీసుకురావాల్సిన ఆ ప్రాంతంలో ఈ ప్రైవేట్ కార్యక్రమాలు ఏంటి అని అందరూ అక్కడ ప్రిపేర్ అవుతున్నవారు చాలా అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కూడా పెద్ద మనసు చేసుకుని అక్కడ ఎలాంటి ప్రైవేట్ కార్యక్రమాలు, ఫంక్షన్స్, సభలు, సమావేశాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.